భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
భగవంతుడా,
భగవంతుడా, ఎవరు నా మీద బాణం వేసింది? నేను ఎవరికి అపకారం చేశాను? భగవంతుడా!
అయ్యో భగవంతుడా, ఎందుకు ఇలా జరిగింది? మా పాపానికి ప్రాయశ్చిత్తం ఏమిటి? మా ప్రాణాలు ఇచ్చైనా మేం మీ ప్రాణాలు కాపాడటానికి సిద్ధంగా ఉన్నాం.
వ్యర్థం, వ్యర్థం యువరాజా, వ్యర్థం. మీరు నన్ను చంపి ముగ్గురిని హత్య చేసిన వారయ్యారు. మా మాతాపితలిద్దరూ అంధులు. వాళ్ళకి నేనొక్కడే జీవనాధారం. వాళ్ళు కదలలేరు. నేను మరణించిన తరువాత వాళ్ళు కూడా నిస్సందేహంగా మరణిస్తారు. నేను వారి కోసమే జలం తీసుకువెళ్దామని వచ్చాను. ఆ భాగ్యులు ప్రతి క్షణం నిరీక్షిస్తూ దిగులు చెందుతూ ఉంటారు.
క్షమించండి మునికుమారా, క్షమించండి.
నేను క్షమిస్తే ప్రయోజనం లేదు యువరాజా. ఇప్పుడే మీరు మా పితృదేవుల చెంతకు వెళ్ళండి. వారి సమక్షంలో తమ అపరాధాన్ని అంగీకరించండి. వారే తమని క్షమించగల అర్హులు. లేదంటే వారి క్రోధాగ్నికి మీరు ఆహుతై భస్మమవుతారు. వారితో ఈ శీతల జలం తక్షణమే తాగించండి. యువరాజా, యువరాజా, ప్రాణాలు పోతున్నాయి. మీరు నా కోరికను మన్నించండి. నా దహన సంస్కారాలు తరువాత గావించండి. ముందు మీరు మా మాతాపితలతో ఈ జలాన్ని తప్పక తాగించండి. మా మాతాపితలతో ఈ జలాన్ని తప్పక తాగించండి. తక్షణమే తాగించండి.
ఆ.
అడుగో వచ్చేశాడు. శ్రవణకుమారా, వచ్చేసావా? పుత్రా, జలం తీసుకురా. నువ్వు రావటం ఆలస్యమైంది. మీ మాత ఎంత దిగులు చెందారో. మీరు ధైర్యంగా ఉండండి, సరయులో స్నానం చేస్తూ ఉంటాడు, అందుకే ఆలస్యమై ఉంటుంది అన్నాను. సంకోచించకు నాయనా, మేమిద్దరము నిన్ను ఏమీ అనము.
ఆ ఇందులో అసలు తప్పే ఉంది, ఆలస్యమే కదా, అవ్వనీయండి. నువ్వే కదా నిర్బల నిరాధారులైన మా ఇద్దరికి జీవనాధారం. మా అంధత్వానికి దృష్టి నీవే, సత్తువ కోల్పోయిన మా శరీరాలకు ఊత నీవే. రా రా పుత్ర, నీ అమృతహస్తాలతో జలం తాగించు, మా ఆత్మలను శీతలం చెయ్యి. రా పుత్రా, రా రా. లేదు పుత్రా, ముందుగా మీ పితృదేవులకు తాగించు, ముందుగా మీ పితృదేవులకు తాగించు.
ఎవరు నీవు? నీవు నా పుత్రుడివి కావు. చెప్పు, ఎవరు నీవు?
సత్యం వచించారు మహాత్మా. నేను మీ పుత్రుని కాను,
అయితే ఎవరు నువ్వు?
ఎవరు ఎవరు నీవు?
అయోధ్య నగర యువరాజు దశరథుణ్ణి.
మా పుత్రుడు శ్రవణుడెక్కడా? చెప్పు, మా పుత్రుడు ఎక్కడా?
తమరు తమరు జలం తాగండి, వారే పంపారు.
లేదు, మేము జలం అతని చేతులతోనే తాగుతాం.
వెళ్ళు పుత్రా, మా శ్రవణుడెక్కడున్నప్పటికీ తీసుకురా, అతనికెరింగించు. మీ మాతాపితలు దప్పికతో అలమటిస్తున్నారని వారికి నీ చేతులతో జలం తాగించమని చెప్పు. వెళ్ళు పుత్రా.
ఇప్పుడిది అసంభవం, ఇప్పుడిది అసంభవం మాత. శ్రవణుడు ఇక రాలేడు.
రాలేడా? ఎక్కడికి వెళ్ళాడు?
లేదు లేదు, ఇది అసత్యం. అతను స్వచ్ఛమైన పితృభక్తుడు. అతనికి ఎవరైనా స్వర్గమిస్తామన్నా అతను మమ్మల్ని నిస్సహాయులుగా వదిలి వెళ్ళడు.
శ్రవణుడు నిజంగానే స్వర్గాన్ని అలంకరించాడు. అవును మునీంద్ర, ఇది మా పొరపాటు వల్లే జరిగింది.
నీళ్ల కుండ నింపుకునే శబ్దాన్ని విని ఏనుగు నీళ్లు తాగే శబ్దం అనుకుని మేం శబ్దభేది బాణాన్ని సంధించాం. అది మీ పుత్రుడికి తగిలి అతను స్వర్గాన్ని అలంకరించాడు.
లేదు, నా శ్రవణుడికి అలా జరగడానికి వీల్లేదు.
తమరు తమరు కొంచెం జలం సేవించండి. ఇది శ్రవణుడి అంతిమ ఇచ్చ.
ఓరే హంతకుడా, నువ్వు మాచే జలం తాగిస్తావా? జలం కేవలం పుత్రుడే తాగించగలడు. జీవితంలోనూ మరణంలోనూ శ్రవణ కుమార, ఒంటరి వాళ్లను చేసి వెళ్ళకు నాయన, వెళ్ళకు తండ్రి. నేను నీ వెంట వస్తున్నాను నాయన శ్రవణ కుమార, నేను వస్తున్నాను. శ్రవణ శ్రవణ కుమార, శ్రవణ్ శ్రవణ్ వస్తున్నాను.
మా పుత్రుడు మరణించాడు, మా పత్ని మరణించింది. ఇక నేను మాత్రం జీవించి ఏం చేస్తాను? నేను మరణిస్తాను. కానీ దశరథ, నేను నీకు శాపమిస్తున్నాను. పితృవియోగంతో తల్లడిల్లుతున్నా ఒక పితృదేవుని ఆత్మ నిన్ను శపిస్తున్నది. ఏ విధంగా పుత్ర వియోగంతో తప్పించి తప్పించి నేను మరణిస్తున్నానో అలాగే నువ్వు కూడా పుత్రయోగంతో మరణిస్తావు. నా వలె పుత్రవియోగంతో తప్పించి తప్పించి మరణిస్తావు. నా వలె పుత్రవియోగంతో తప్పించి తప్పించి మరణిస్తావు. తప్పించి తప్పించి మరణిస్తావు. తప్పించి తప్పించి. ఏ విధంగా పుత్ర వియోగంతో మేము తప్పించి తప్పించి మరణిస్తున్నామో నువ్వు కూడా పుత్ర వియోగంతో మరణిస్తావు. పుత్ర వియోగంతో తప్పించి తప్పించి మరణిస్తావు. పుత్ర వియోగంతో తప్పించి తప్పించి మరణిస్తావు. మా వలె పుత్ర వియోగంతో తప్పించి తప్పించి మరణిస్తావు. తప్పించి తప్పించి మరణిస్తావు. తప్పించి తప్పించి మరణిస్తావు.
స్వామి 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 స్వామి, ఏదైనా మాట్లాడండి.
రామా.
స్వామి స్వామి.
స్వామి!